శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. ఈ యొక్క మూడు రాశుల వారికి టైం వచ్చింది. ప్రమోషన్, డబ్బు, ఆరోగ్యం, సంతోషం ఇవన్నీ ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఇక ఇప్పుడు కుజుడి కారణంగా ఈ యొక్క మూడు రాశుల వారికి మంచి జరగబోతూ ఉంది. కుజుడు కుజుడు తొమ్మిది గ్రహాలకు అధిపతి. నలభై ఐదు రోజులకు ఒకసారి తన స్థానాన్ని మార్చుటకు కుజుడు బలం, పట్టుదల, ధైర్య సాహసాలు కలిగినటువంటి గ్రహం. కుజగ్రహం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. కుజుడు ఇప్పటికే కుంభరాశిలో ప్రవేశించాడు. ఇది శని సొంత రాశి. ఇక శనిదేవుడు ఇప్పటికే కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజుడు ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తున్న శనితో కలిసి ఉన్నాడు. ఫలితంగా కొన్ని రాశుల వారికి రాజయోగం ఏర్పడిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. కుజుని సంచారం వలన మీకు వివిధ లాభాలు కలుగుతాయి. పనిచేసే చోట సంతోషం పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. పనిచేసే చోట ప్రమోషన్స్, జీతం పెరుగుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు. కుజ సంచారం మీకు అనుకూల ఫలితాలు ఇస్తుంది. కుజుడు మీ రాశి చక్రానికి అధిపతి. కుజుడు మీ రాశి చక్రం నాలుగు ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబంలో కూడా సంతోషం అనేది ఉంటూ ఉంటుంది. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి కుజుని యొక్క సంచారం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆయన మీ రాశి చక్రంలో మూడు ఇంట్లో సంచారం చేస్తూ ఉన్నాడు. మానసిక ధైర్యానికి, ఆత్మవిశ్వాసానికి లోటు ఉండదు. తోబుట్టులతో సంతోషం పెరుగుతుంది. మీ పిల్లల నుంచి మంచి యోగం అందుతుంది. మీరు డబ్బు సంపాదించడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.